ఈరోజు పవర్ స్టార్ పవన్ కల్యాణ్ పుట్టినరోజు. ఒక వ్యక్తి శక్తిగా మారి వ్యవస్థగా ఎదిగిన వైనం, ఒక కామన్ మ్యాన్ డిప్యూటీ సీఎం స్థాయికి చేరిన నేపథ్యం. పవన్ కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది Manrobo. మీ శుభాకాంక్షలు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయవచ్చు. పవన్ కళ్యాణ్ కరాటేలో బ్లాక్ బెల్ట్. అతనికి మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం ఉంది. పుస్తకాలు విపరీతంగా చదువుతారు. మంచి వాగ్దాటి. రెండు వేల ఎనిమిదిలో పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి ప్రవేశించాడు. తన సోదరుడు మెగాస్టార్ స్థాపించిన ప్రజారాజ్యం పార్టీకి యువజన విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో మార్చిలో జనసేన పార్టీ స్థాపించాడు పవన్ కళ్యాణ్. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గూగుల్ సెర్చ్లో అత్యధికంగా సెర్చ్ చేయబడిన భారతీయ సెలబ్రిటీ రాజకీయ నాయకునిగా గూగుల్ జాబితాలో చేరాడు. ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజలకు సహాయం చేయడానికి కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించాడు. ప్రజారాజ్యం పార్టీలో ఉన్న రోజుల్లో అతను ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఎలాంటి రాజ్యాంగబద్ధమైన పదవిని చేపట్టలేదు. ఉద్దానం కిడ్నీ వ్యాధి సంక్షోభం గురించి అతని అతను నిరసనలు, నిరాహార దీక్షలు చేపట్టడం ద్వారా ఆ సమస్య మీడియా, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకువెళ్ళాడు. అది పవన్ కళ్యాణ్ సాధించిన విజయం. ఎన్నో అవరోధాలు అధిగమించాడు. ఓటమిని ధిక్కరించాడు. ఇప్పుడు గెలుపును కైవసం చేసుకున్నాడు. రాజకీయాల్లో కక్ష సాధింపులు ఉండకూడదని ఎన్నికల్లో గెలిచిన వెంటనే చెప్పి తన వ్యక్తిత్వాన్ని చాటుకున్నాడు. Pawan Kalyan common man to deputy C M. ఇది ఒక్క రోజులో సాధించిన విజయం కాదు. ఆవేశం, ఆలోచన, ఆశయం కలగలిసిన పవన్ కళ్యాణ్ నిరంతర పోరాటంతో, నిర్విరామ కృషితో, నిబద్ధతతో సాధించిన విజయం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు మీ శుభాకాంక్షలు కామెంట్ బాక్స్లో తెలియజేయవచ్చు. Stay tune Manrobo.